బాధ్యతారాహిత్యం అంటే ఏంటంటే వ్యవస్థలను వాడుకోవడం తాత్కాలికమైన వాటి కోసం. ఇవి ఈరోజు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయేమో అని అనిపిస్తుంది. మన కళ్ళ ముందే జరుగుతున్న వాటి నేను వివరాల జోలికి ఇది పోదలుచుకోలేదు, ఎందుకంటే సందర్భం కాదు. ఈ ఏడాది పైగా జరిగిన కాలంలోనే మనకు రెండు మూడు కనిపిస్తాయి. ఏమైనా అడ్డగోలు హామీలు ఇవ్వచ్చు, అధికారం లేకపోవచ్చు, తరచిన తర్వాత తూనా బొడ్డుని పక్కకు తోసేయచ్చు. జరుగుతున్నాయా లేదా? ఇక్కడే జరుగుతున్నాయి. అలాగే యంత్రాలను మేనేజ్ చేసి ఏమైనా తీసుకురావచ్చు అనే అభిప్రాయం దేశంలో బలపడింది. ఈవీఎంల విషయంలో చెప్తున్నా, ఆన్సర్ లేదు, తోసిపారేస్తున్నారు కానీ దానికి ఎవరు ఆన్సర్ ఇవ్వట్లే. ఈ రాష్ట్రంలోనే ఓటింగ్ పూర్తి అయిన ప్రాథమికంగా ఏదైతే సాయంత్రానికి పూర్తి అవుతుందో అక్కడి నుంచి తర్వాత ఆ రోజు అప్పుడు ప్రకటించిన దానికి తుది పర్సంటేజ్ ప్రకటించడానికి పన్నెండు పాయింట్ పన్నెండున్నర శాతం తేడా చూపించారు. అసాధ్యం, యాభై లక్షల ఓట్లు దాదాపు. Is it possible? Answer కూడా ఇవ్వట్ల. అలాగే నిన్నటికి నిన్న జరిగిన ఉప ఎన్నిక, చిన్న ఉప ఎన్నిక, పదివేల ఓట్లు, రెండు వేల మంది పోలీసులు, బూతులు పదిహేను, రెండు వేల మంది పోలీసులు, ఒక్క వైఎస్ఆర్సీపీ ఏజెంట్ కూడా లోపలికి రానివ్వాల. తలబడింటే ఏమయ్యేదో తెలియదు. వద్దు, ప్రశాంతంగా జరగాలి ఎన్నికలు, ప్రజల ప్రాణాలు మనకు ముఖ్యం. రెచ్చగొడితే ఎంతసేపు దూకితే వాళ్ళు అది ఏమైనా జరిగిండొచ్చు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు సంయమనంతో ఉండండి, సంయమనంతో ఉండండి అన్నారు. ఏం జరిగింది? ఎంటైర్ పోలీసు వ్యవస్థ అక్కడ కూర్చుంది. నేను మిగిలిన మా వాదన తప్ప ఆ వాదన తప్ప అనవసరం, కానీ మధ్యలో ఎవరైతే అంపైర్ రోల్ ప్లే చేయాలనో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయ్యా ఒక ఏజెంట్ను లోపల రానివ్వలేదు, చెక్ చేయండి. అదేం మేము దాచిపెట్టేది కాదు, ఇంకోటి దాచిపెట్టేది కాదు, చెక్ చేసినట్టుగా జరగల. మీ దగ్గరే సీసీ కెమెరాల ఫుటేజ్ ఉంటుంది, తీసి చూడండి ఎవరున్నారు. మిగిలినవన్నీ వదిలేసినా గుడ్డిగా ఒక గుర్తు, ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు ఉండాలా, క్యూలలో ఉన్నారా, లోపల లోపల చూస్తే తెలుస్తుంది ఎవరు ఓట్లు వేస్తున్నారు, ఎక్కడ దొరుకుతుంది, సీసీ కెమెరాల ఫుటేజ్ తెలుస్తుంది. ఇప్పటి వరకు ఇన్కంబెంట్ ఎవరైతే జెడ్పీటీసీ ఉన్నారో వైఎస్ఆర్సీపీ, అక్కడ వైఎస్ఆర్సీపీ ఇంతవరకు హిస్టరీలో ఎప్పుడు కూడా ఓడిపోలేదు. సరే, ఓడిపోలేదు అనడానికి నువ్వు వేరే రీజన్స్ చెప్పొచ్చు, నేను వేరే చెప్పొచ్చు, కానీ ఇక్కడ జరిగిన దగ్గర అయితే సాక్ష్యాలు అక్కడ ఉన్నాయిగా. ఆ పార్టీ ఏజెంట్లు లేకుండా ఒక్క బూత్లో కూడా ఎన్నిక జరిగితే లోపలికి పోయి మాకు ఓటు వేసుకోవడానికి అలౌ చేయట్లేదంటుంటే పోలీసులు వీళ్ళని అడ్డగించి బయటికి దోసి లోపలైతే ఓటింగ్ జరిగితే ఇవన్నీ సీసీ కెమెరాలో నిక్షిప్తమైతే నీకు ఎంతసేపు పని? గంట సేపు ఓపెన్ చేసి సీసీ కెమెరాలు తెప్పించి చూస్తే అక్కడే కనపడుతుంది ఏం జరుగుతుంది.